Hi viewers, welcome to Dr Facts. నేను మీ Dr. Srinath. ఈరోజు టాపిక్ మనం మాట్లాడకపోయేది బట్టతల. సో Hair fall లక్షణం బాగా మొండిగా ఉంటూ ఎక్కువ కాలంగా జుట్టు రాలుతూ వస్తే అది బట్టతల లక్షణానికి దారితీస్తుంది. అంటే జుట్టు పల్చబడిపోవడము, జుట్టు రాలిన జుట్టు మళ్ళీ గ్రోత్ కాకపోవడము, అండ్ రోజు రోజుకి జుట్టు రాలుతూనే ఉండడం, ఇవన్నీ బట్టతల తాలూకు లక్షణాలుగా చెప్పుకోవచ్చు. దీంట్లో ఏం జరుగుతుంది అని అంటే ముఖ్యమైనటువంటి కొన్ని కారణాలు, దానికి నివారణ పరిష్కారాలు తెలుసుకుందాం. జనరల్గా వంశపారంపర్యంగా Hair fall ఉంటేనే మనకు బట్టతల వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, బాల్డ్నెస్ అంటాము. అది కాకుండా ఇతర కారణాలంటే పోషకాహార లోపము, జుట్టుకు సంబంధించినటువంటి పోషణ ఉండేటువంటి ఐటమ్స్ని సరిగ్గా తీసుకోకపోతే జుట్టు రాలుతూ వస్తుంది, జుట్టు పలచబడుతూ వస్తుంది. ఇక మూడవది వంశపారంపర్యంగా ఈ లక్షణం రావచ్చు. అంటే మన పేరెంట్స్లో ఫాదర్కి కావచ్చు, లేదా మేనమామల వైపు కానివ్వండి, జుట్టు రాలేటువంటి సమస్య ఉంటే మగపిల్లల్లో అధికంగా కనిపిస్తుంది. అయితే ఇది ఆడవాళ్ళతో పోల్చుకుంటే మగవాళ్ళలో మాత్రమే అధికంగా కనిపిస్తుంది. ఎంత 1:2 రేషియోలో, రెండింతలు మగవారిలో, ఒక రేషియోలో మాత్రమే ఆడవారిలో కనిపిస్తుంది. అయితే ఆడవారిలో ఇతర కారణాలు ఉంటాయి. ఏ రకంగా ప్రెగ్నెన్సీ సమయంలో జుట్టు రాలడం అనేది సర్వసాధారణం. థైరాయిడ్ సంబంధించిన సమస్యతో ఉన్నప్పుడు జుట్టు రాలడం అది కామన్ విషయమే. మూడవది నిద్రలేమి, నిద్ర సరిగ్గా పట్టక ఎక్కువ కాలంగా సఫర్ అవుతూ ఉంటే కూడా జుట్టు రాలుతుంది. ఈ మూడు మహిళల్లో కామన్ లక్షణాలుగా చెప్పుకోవచ్చు. ఇక పురుషుల్లో కామన్గా కారణం ఏంటి అంటే మద్యపానం అధికంగా తీసుకోవడము, స్మోకింగ్ అధికంగా తీసుకోవడము, నిద్రలేమి, విపరీతమైనటువంటి మానసిక ఆందోళనలు అత్యధికంగా ఉంటాయి. వీటి వల్ల జుట్టు రాలుతూ వస్తుంది. అయితే ఈ జుట్టు రాలడంలో కూడా రెండు రకాల పద్ధతులు ఉంటాయి. Female pattern baldness, male pattern అంటాము. ఈ మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్లో ఏమవుతుంది, ఈ జుట్టు ఈ యాంగిల్స్, ఈ కార్నర్స్లో మాత్రం జుట్టు రాలుతూ వస్తుంది. ఫిమేల్ ప్యాటర్న్ యొక్క బాల్డ్నెస్లో ఎలా ఉంటుందంటే నడినెత్తి పైన మాత్రం జుట్టు రాలుతుంది. అంటే ఈ కార్నర్స్, ఈ మార్జిన్ అంతా బాగుంటుంది, నడినెత్తి పైన మాత్రం జుట్టు రాలుతూ వస్తుంది. అది ఫిమేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అంటారు. వీటికి మార్కెట్లో రకరకాల ట్రీట్మెంట్లు ఉంటాయి, రకరకాల థెరపీలు ఉంటాయి, ప్లాస్మా థెరపీ అని రకరకాలు ఉంటాయి. అయితే ఇవి ఎంతవరకు ఎంతమంది సక్సెస్ అవుతుందనేది చెప్పలేము. వీటికి మనము కొన్ని ఔషధ గుణాలు ఉండేటువంటి ఐటమ్స్ తీసుకుంటూ ఉంటే చిన్నగా తగ్గుతుంది. ముఖ్యంగా ఈ మెంతి పొడితో పాటుగా పెరుగు, ఈ రెండు మిశ్రమాన్ని వాటర్లో కలిపి మిశ్రమాన్ని తలస్నానానికి ముందు అప్లై చేయండి. ఒక హెయిర్ ప్యాక్ లాగా అప్లై చేయండి. కంప్లీట్గా 15 నిమిషాలు అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత తలస్నానం చేయండి. దీంతో జుట్టు కుదుళ్లకు బలం పెరుగుతుంది. తద్వారా రాలేది మనం తగ్గించుకోవచ్చు. ముందుగా రాలడం అనేది తగ్గాలి, అది అదుపులోకి వస్తుంది. శరీరానికి నీటి శాతం 3 నుండి 5 లీటర్ వరకు పెంచండి. జింక్, కాపర్ అధికంగా ఉండేటువంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకోండి. ప్రధానంగా కరివేపాకు, ఉసిరి, నిమ్మజాతి పండ్లు ఏవైనా, ఆరెంజెస్ కానివ్వండి, లెమన్ నిమ్మరసం కానివ్వండి, ఇలాంటివి రోజు తీసుకోండి.
దీనివల్ల కూడా Hair fall అనేది తగ్గుతుంది. అండ్ లీఫీ వెజిటబుల్స్ అధికంగా తీసుకోండి. మునగ ఆకు కూడా ఈ కండిషన్కి చాలా మంచిది. దానివల్ల జుట్టు పోషణకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక దీన్ని తగ్గించుకునేందుకు నివారణ చర్యల్లో హోమియోపతిలో చాలా చక్కని మందులు ఉంటాయి. హర్బల్ మెడిసిన్స్, పూర్తిగా హర్బల్ మందులు. ఆర్నికా అనే ఒక మొక్క ఉంటుంది. ఆ మొక్క యొక్క ఎక్స్ట్రాక్ట్ నుంచి చేసినటువంటి నూనెను వాడండి. సో ఆ మొక్క ఎక్కడో మాకు తెలియదండి అంటే డైరెక్ట్ హోమియోపతి షాపుల్లో ఆర్నికా ఆయిల్ ఇమ్మంటే ఇస్తారు. ఆర్నికా హెయిర్ ఆయిల్ అనండి. ఆ నూనెను కొద్దిగా వేడి చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తలకు పట్టించండి. పట్టించిన ఒక అరగంట తర్వాత తల స్నానం చేసుకోండి. ఇలా వారానికి 2-3 సార్లు ఆర్నికా ఆయిల్ అప్లై చేసి చేస్తే జుట్టు రాలడం సమస్య ఒక 90% తగ్గుతుంది. ఇక రెండవది జబోరాండి అని మొక్క ఉంటుంది. జబోరాండి, జే ఫర్ జగ్, జబోరాండి అనేటువంటి మొక్క ఉంటుంది. ఈ మొక్క యొక్క ఆయిల్ కూడా మనకు నార్మల్ హోమియోపతి షాపుల్లో ఉంటుంది. పెద్ద ఖరీదేమి కాదు, ఓ 50 రూపాయలు 100 రూపాయలే ఉంటుంది. సో ఈ జబోరాండి హెయిర్ ఆయిల్ని కూడా వాడండి, అద్భుతమైన పరిష్కారం ఉంటుంది. ఇది ముఖ్యంగా డాండ్రఫ్ కానీ, పేల సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు కానివ్వండి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తలలో ఉండి జుట్టు రాలేటువంటి వ్యక్తులకు కానివ్వండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఈ హెయిర్ ఆయిల్ని తీసుకోండి. ఇది వారానికి 2-3 సార్లు అప్లై చేసుకోండి. దాంతోపాటుగా హోమియోపతి మందులు ఇంటర్నల్గా వాడండి. ఈ మందులు వాడుతూ ఉండండి, ఆయిల్ అప్లై చేస్తూ ఉండండి. మంచి పరిష్కారము 2-3 నెలల్లోనే మనం గమనించవచ్చు. సో ఇదండి ఈ బాల్డ్నెస్ని నివారించుకునేటువంటి మార్గం. రేపటి డాక్టర్ ఫ్యాక్స్లో మళ్ళీ కలుసుకుందాం. Keep watching. Thank you.